hyderabad metro కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల పెంచిన ఛార్జీలను 10 రూపాయల శాతం తగ్గించింది. 3 మెట్రో కారిడార్లలోని అన్ని ఛార్జీల జోన్లలో కొత్తగా సవరించిన ఛార్జీలపై ఈ తగ్గింపు ప్రకటించింది. తగ్గించిన ఛార్జీలు మే 24 నుంచి అమల్లోకి వస్తాయని ప్రకటించింది. ఎఫ్ఎఫ్సి సిఫార్సుల ఆధారంగా ఛార్జీల సవరణ జరిగిందని పేర్కొంది. ఈ పరిణామంపై L&T metro rail Hyderabad limited MD CEO KVB Reddy మాట్లాడుతూ, ఎల్ఎన్టీ మెట్రో రైలు బాధ్యతాయుతమైన పట్టణ రవాణా ఆపరేటర్, hyderabad ప్రజలకు సమర్థవంతమైన, సరసమైన ప్రయాణ సౌకర్యం కల్పించేందుకు కట్టుబడి ఉందని చెప్పారు. మెట్రో కార్యకలాపాలు స్థిరంగా కొనసాగేందుకు ఛార్జీల సవరణ అనివార్యమైందని, అయినప్పటికీ ప్రయాణికులపై పడుతున్న ఆర్థిక ప్రభావాన్ని మేము అర్థం చేసుకుని ఛార్జీల తగ్గింపు నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. కాగా ఇటీవల మెట్రో యాజమాన్యం ఛార్జీలను పెంచింది. కనీస ఛార్జీ 10 నుంచి 12 రూపాయలకు, గరిష్ట ఛార్జ్ 60 నుంచి 75 రూపాయలకు పెంచింది. ఛార్జీల పెంపుపై ప్రయాణికులు, ప్రతిపక్షాల నుంచి తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలో తాజాగా పెంచిన ఛార్జీలను సవరిస్తూ నిర్ణయం తీసుకుంది.